Hi hello everyone, welcome back to my channel Mangavenkat vlogs అండి. నేను ఈరోజు సాంబార్ చేయబోతున్నానండి. దానికోసమని కొంచెం కందిపప్పు కుక్కర్లో వేసేసి ఒకసారి కడిగేసేసుకున్నాను. కడిగేసేసి నీళ్లు పారబోసేసి అందులో మళ్ళీ నీళ్లు పోసుకొని కుక్కర్ పెట్టుకుంటున్నాను. కొద్దిగా నూనె, కొద్దిగా పసుపు వేసుకుంటే పప్పు లేహ్యంలా చక్కగా ఉడుకుతుందన్నమాట. నేను ఇలా పప్పు వేయించుకున్న పప్పుకైనా సరే ఇలాగే వండుతాను, పసుపు నూనె వేసి. ఇలా అడుగున కుక్కర్లో చింతపండు వేసుకున్నామనుకోండి, ఎన్ని సంవత్సరాలైనా చల్లగా ఉంటుంది. చింతపండు కానీ నిమ్మడిప్ప కానీ ఏదైనా వేసుకోవచ్చు. అలాగే నేను చేయబోయే వంటకం సాంబార్ అండి. క్యారెట్, వంకాయ, బంగాళదుంప, ఉల్లిపాయ, ములక్కాడ, టమాటా, పచ్చిమిర్చి. సొరకాయ ఉండాలనేం లేదు కదా, ఉంటే వేసుకుంటాను, లేకపోతే లేదు. కానీ మాత్రం ఏ మాత్రం తేడా రాదండి, సూపర్ ఉంటుంది. అదిగోండి చింతపండు కూడా నానబెట్టేసుకుంటున్నాను. అలాగే దొండకాయ కొబ్బరి కూర కూర వండుతున్నాను. ఇవన్నీ కూడా కుక్కర్లో పెట్టేసుకుందాము. రెండు కుక్కర్లు ఉన్నాయి నాకు, చిన్నవి చెప్పాను కదా, రెండు ఈజీగా అయిపోతుంది. కూడా కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఒక మూడు రానివ్వాలి. ఇప్పుడు సాంబార్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూద్దాము. శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, మిరియాలు, కొంచెం తడి పొడిగా నూనె వేసుకుందాం. ఇది నిలవ ఉన్నా కూడా ఏం పాడవదు. ముందుగా కొబ్బరి వేయించుకుందాం. ఇది ముందుగా ఎందుకు వేసానంటే ఇది పచ్చి కొబ్బరి అండి, అందుకోసం అని చెప్పి కొంచెం వేగడానికి టైం పడుతుంది కదా, అందుకోసం అని చెప్పి నేను ముందు పచ్చి కొబ్బరి వేసుకున్నాను. ఆ తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుందాం. శనగపప్పు, మినపప్పు ఇవి కూడా కొంచెం టైం పడుతుంది కాబట్టి వేగడానికి ముందు ఇవి రెండు వేసుకుందాం. ఇది నిలవ ఉన్నా కూడా ఏం కాదండి, నాది గ్యారంటీ. ఎందుకంటే కొబ్బరి మనం చక్కగా వేయిస్తాం కాబట్టి. ఇప్పుడు మెంతులు ఎక్కువ వేసుకోకూడదండి, చేదు వస్తుంది. మిరియాలు వేసేసుకున్నాను.
ఇప్పుడు ఈ ధనియాలు, జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఇందులో వేసుకునే వాళ్ళు దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చండి. నాకు మా వారికి కూడా దాల్చిన చెక్క ఫ్లేవర్ ఇష్టం ఉండదు, అందుకని వెయ్యలేదు. అది వేసి అచ్చం మనం హోటల్ స్టైల్ సాంబార్లో ఉంటుంది. అంటే అది మనకి అన్నంలోకి తినడానికి రుచి అనిపించదండి. ఎంటీఆర్ మసాలా అది ఉంటుంది చూసారా, ఆ టేస్ట్ వస్తుంది. అది ఇడ్లీలోకి, దో వాటల్లోకి, వడల్లోకి, వాటల్లోకి బాగుంటుంది. అంటే నా ఫీలింగ్ అండి అది. నేనైతే ఇలాగే చేస్తాను, దాల్చిన చెక్క వేయకుండా చేస్తాను. నేను కొబ్బరి కూడా కూర కోసం మిక్సీ పట్టేసుకున్నాను. అందులో మిగిలిన ఇది రావడానికి కడిగేసి పోసే పప్పు ఉడికిందేమో చూద్దామండి. ఇది చెత్త ఏంటనుకుంటున్నారా? కూరగాయల చెత్త, అలాగే నిర్మాలిన్యం పువ్వులు దేవుడి దగ్గర నుంచి రోజు తీస్తాం కదండి, అదన్నమాట. నేను ఏది పడేయను. చింతపండు పిప్పి, అన్నీ అరటిపండు తొక్కలు అవి అన్నీ కూడా మొక్కల్లో వేస్తామండి. సరే, నేను సాంబార్కి పప్పు నేను ప్రతిసారి ప్రతి వీడియోలో పప్పు వేయిస్తానని చెప్తాను కదా, సాంబార్కి మాత్రం వేయించనండి. పప్పు ఉడికిపోయింది చూసారా. మాకు పప్పు గుత్తులు అంటూ ఏముండవు, ఇదే పప్పు గుత్తి అండి. మేషర్ అయినా పప్పు గుత్తి అయినా ఇదే మాకు. కొంచెం నీళ్ళు పోసి గిన్నెలోకి మార్చేసుకుంటాను. పని మనిషి రావట్లేదండి, ఊరెళ్ళింది. అందుకని పప్పుది కడిగేసేసంలో పోసేసుకుని ఇందులోనే అన్నం వండేసుకుంటాను. మనమే తోముకోవాలి కదండి, ఆల్రెడీ అదో కుక్కర్ ఉంది. మా ఇంట్లో అన్నం మెత్తగాను ఉండాలి, విడివిడిగాను ఉండాలండి. అందుకోసం నేను ఏం చేస్తానంటే ఒకటికి మూడు గ్లాసులు నీళ్లు పోస్తాను. అలాగే విడివిడిలాడాలంటే మీకు కనపడుతోంది ఆయిల్ తేలుతోంది, ఆయిల్ కూడా వేస్తానండి. దీనివల్ల ఏమవుతుందంటే అన్నం విడివిడిలాడుతూ వస్తుందన్నమాట. మనకి ఏదైనా సరే ఫైన్ పౌడర్గా అవ్వాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత సాంబార్లో చూసి వేసుకుందాము. చూసారా, ఫైన్ పౌడర్ అయిపోయింది. నేను ఎంత కావాలో అంత ఉంచుకుని మిగిలింది ఒక కప్పులోకి తీసుకుంటాను. ఒక టూ స్పూన్స్ దాకా ఉంచి మిగిలింది తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో చింతపండు కూడా వేసేసుకుని రుబ్బేసుకుంటాను. చింతపండు కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇంకో ఇంకొకటి వెయ్యాలి. ఇదేనండి.
బెల్లం ఇది లేకపోతే అసలు సాంబారు కానీ మా ఇళ్ళలో చారు చారు సాంబారు, పప్పు సా పప్పు చారులు ఇలాంటివి ఏవి కూడా తినరండి, ఖచ్చితంగా వేయాల్సిందే. అలాగే ఇంకొంచెం సాల్ట్ సాంబార్కి సరిపడా వేసేస్తున్నాను. కొంచెం అందులో వేసాం కదా, ఇప్పుడు ఇందులో సాంబార్కి సరిపడా వేసేస్తున్నాను మొత్తానికి. తర్వాత రుచి చూసుకుని చూద్దాం. చూసారా, రుబ్బేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి గిలకరించుకుని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో చేసుకుందాం. కడిగి పోసేసుకున్నాను. అలాగే నేను వెంటనే కడిగేసుకుంటానండి. పనం జార్లు, మిక్సీ జార్లు, గ్రైండర్ అవి నేను పనమ్మాయికి వెయ్యను. రోజు కూడా నేనే కడుక్కుంటాను. మామూలుగా అయితే ఇప్పుడు పనమ్మాయి లేదనుకోండి, ఊరెళ్ళింది కాబట్టి, కానీ లేకపోతే రోజు కూడా నేనే కడుక్కుంటాను. ఇలా వెంటనే కడిగేసుకున్నామనుకోండి ఎండిపోతుంది అన్న ప్రాబ్లం ఉండదు.
ఇప్పుడు ముందుగా కూరకి పోపు వేసుకుందాము. మూకుట్లో నూనె వేసుకున్నాను. మినపప్పు, జీలకర్ర, ఇంగువ. కూరల్లో నేను కొన్ని కూరల్లో వేస్తానండి ఇంగువ. ఈ కొబ్బరి కూర కూరలో చ కంపల్సరీ వేస్తాను, చాలా బాగుంటుంది. ఇంగువ వేసేసి అది వేగిన తర్వాత ఎండుమిర్చి వేసేసి కరివేపాకు, మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి.
కరివేపాకు, కొబ్బరి, ప పచ్చిమిరపకాయలు కొబ్బరి కలిపి రుబ్బు మిక్సీ పట్టేసానండి. పసుపు, ఉప్పు నాలుగు వేసేసాను ఇందులో. సారీ ఫ్రెండ్స్, ఉప్పు ఇక్కడే ఉంది, వేసేసాను అనుకున్నాను. ఇంగువ, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొబ్బరిలో రెండు పచ్చిమిరపకాయలు, కొబ్బరి మిక్సీ పట్టాను. దొండకాయ ముక్కలు ఉడికిపోయాయి, అలాగే పులుసు ముక్కలు కూడా ఉడికిపోయాయి. సాంబార్ పెట్టేసానండి స్టవ్ మీద. ఈ ముక్కలు అందులో వేసేసుకుంటాను. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుంటానండి నీళ్లతో సహా. వీడియో చేస్తూ పోసాను కదండి, కొంచెం నీళ్ళు ఎక్కువ పడ్డాయి. యాక్చువల్గా అయితే అన్ని పొయ్యను, జస్ట్ ఆవిరి మీద ఉడకాలి కాబట్టి, మరీ బొత్తిగా దొండకాయలు ఉడకవు కాబట్టి ఒక్క చుక్క వేస్తాను అంతే. ఇవాళ వీడియో తీసే హడావిడిలో కొంచెం ఎక్కువ పడ్డాయి నీళ్ళు, అందుకని వేస్ట్ చేయకూడదు కదండి, అందులో ఉండే ప్రోటీన్స్ అవన్నీ పోతాయి కదా, అందుకోసమని మొత్తం నీళ్ళతో సహా వేసేసా. అదిగోండి సాంబార్కి అన్నీ వేసేసుకున్నాను. పైన పోపు పెట్టుకోవడమే ఉంది. సాంబార్ మరుగుతోందండి, చూసారు కదా. పోపు వేసేసుకుందాము. నేను ఎండుమిరపకాయలు దాంతోపాటు చేయనండి, మిక్సీ చేయను. ఎవరికైనా కస్టమైజ్ చేసి కావాలంటే మాత్రం చేసిస్తాను అనమాట. అన్నీ అందులోనే వేసి చేసిస్తాను. మీకు కూర పొడి చూసారు కదా, అలాగే సాంబార్ పొడి కూడా ఇచ్చాను. నేను చింతపండుతో సహా అన్నీ వేసేసి, ఉప్పు బెల్లము అన్నీ వేసేసి, అంటే వాళ్ళు బెల్లం వేయమంటే వేస్తాను, లేకపోతే లేదనమాట. అన్నీ వేసేసి చేసి ఇస్తానన్నమాట. ఇది నా కోసం చేసుకుంటున్నాను కాబట్టి చూసారు కదా, జీలకర్ర, ఆవాలు, ఇంగువ. ఇది కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఇంగువ ఎక్కువ వేసుకుంటేనే రుచి బాగుంటుందండి. నేను చూపించలేకపోయాను, ఇందులో కూడా నేను కొంచెం పొడింగువ వేసుకున్నాను. వేగిపోయాయి, ఆపేస్తున్నాను. ఇంకా ఫైనల్గా కొత్తిమీర చూసారా ఎంత వేసానో. అయితే నేను ఈ సాంబార్ విషయంలో ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే సాధారణంగా సాధారణంగా అన్ని పప్పులు నేను పోపు పెట్టిన తర్వాత ఉడికిస్తాను బాగా. ఈ సాంబారు ఇంకా ఉడికించా. పోపు కొట్టరండి, సారీ.
ఈ సాంబార్ మాత్రం ఇంకా ఎక్కువ ఉడికించాలి. ఎంత బాగా మరిగితే అంత రుచి ఉంటుందండి సాంబారు. ట్రై చేయండి తప్పకుండా ఈసారి, ఓకేనా? చాలామంది సొరకాయ, గుమ్మడికాయ కూడా వేస్తారు, ముల్లంగి. అయితే సొరకాయ లేకపోతే అసలు సాంబారే చెయ్యరండి కొంతమంది. కొన్ని కొన్ని విషయాలు స్పెసిఫిక్గా ఉంటారు. కానీ <clears throat> మనకి రుచి ఇంపార్టెంట్. అదే రుచి వచ్చేటప్పుడు అది లేకపోతే ఏమవుతుందండి? అదేమీ తప్పు కాదు కదా. నా దగ్గర లేదు ఇప్పుడు, కానీ రుచి మాత్రం సేమ్ టు సేమ్ ఎప్పుడు చేసినట్టే వచ్చింది, వస్తుంది కూడా. చూద్దాం ఇప్పుడు టేస్ట్. అలాగే కొబ్బరి దొండకాయ, కొబ్బరి కూర, దొండకాయ కూర టేస్ట్ చూద్దామా? నాకు ఇంకొంచెం తీపి కావాలండి, తీపి పడుతుంది, తీపి వేస్తాను. ఇప్పుడు కూర చూద్దాము. ఇది మాత్రం సూపర్ ఉందండి, అన్నీ సరిపోయాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ మాకు చాలా విలువైంది. తప్పకుండా లైక్ చేయండి నచ్చితే, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you. ఎంత గుమ్మగుమ్మలాడిపోతుందంటే ఇంగువ వాసన. మనం చేసుకున్న సాంబార్ పొడి మసాలా వేసాం కదా, అద్భుతమైన టేస్టు, అద్భుతమైన వాసన వస్తుందండి. చాలా చాలా బాగుంది.
నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.